మహారాష్ట్రలోని బద్లాపూర్ రైల్వే స్టేషన్లో గురువారం సాయంత్రం కాల్పులు జరిగాయి. ఆర్థిక వివాదాలపై గొడవపడిన ఓ వ్యక్తి మరో వ్యక్తిపై కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనలో ఒకరు గాయపడ్డారని రైల్వే పోలీసులు తెలిపారు. రెండు రౌండ్లు కాల్పులు జరిపిన నిందితుడు వికాస్ పరాగేను రైల్వే పోలీసులు అరెస్టు చేశారు. బద్లాపూర్ మార్కెట్ ప్రాంతంలో రెండు వర్గాల మధ్య వివాదం మొదలైంది. అనంతరం సాయంత్రం 6:15 రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ వద్ద చేరుకున్న మరో రౌండ్ వాగ్వాదానికి దిగారు. ప్రయాణికులు తక్కువగా ఉన్న రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్లో ఈ ఘటన చోటు చేసుకుంది.
अरे, पुलिस होकर नहीं जा रहा है सब, उसको पकड़ ले। बताओ, ऐसा पकड़ नहीं रहा है। अरे, पुलिस होकर नहीं जा रहा है सब, उसको पकड़ ले। बताओ, ऐसा पकड़ नहीं रहा है।